Welcome to P S V G R News.
Venkatagiri గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో నిర్వహించనున్నారు. ఈ సందర్భంలో అమ్మవారి జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటులో భాగంగా తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి అమ్మవారి బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో D S P V Ramana, Venkatagiri circle inspector A V Ramana, Balayapalli S I Gopi, Venkatagiri A S I Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
అది ఇది షాపింగ్ కాంప్లెక్స్.
అదే పెట్ట ఏంటంటే తొందరగా బయటికి వెళ్ళిపోతాం మనం.
ఎగ్జిట్ పాయింట్ ఏంటంటే క్యూ లైన్ అటు తిప్పుదాం సార్, అటు తిప్పైతే కొంచెం అక్కడ లేకపోతే
ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు బయటికి. పోనా? ఎగ్జిట్ పాయింట్ ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు బయట, ఫాస్ట్ వెళ్ళిపోవాలి బయట.
అంతే.
ఈ హోల్స్ లో ఈ కాంపౌండ్ వాళ్ళు వస్తుంది.
ఈ హోటల్లో మొత్తం మామూలుగా
ఈ బీచ్ పబ్లిక్ లేకుండా
గద్దె గద్దె కడతారా?
ఆ దగ్గర దగ్గరగానే కడతారు.
గద్దె గద్దె ఏమైనా పెడతారా?
ఇక్కడ నుంచి మోసుకెళ్ళేటప్పుడు గద్దె ఉంటుంది సార్.
గద్దె అయ్యన్న పీట పీట లాంటిది
మోసుకెళ్ళేటప్పుడు మోసుకెళ్ళేటప్పుడు పీట పెడతారు సార్.
బొమ్మను చేసేది
పీట పెట్టి
బొమ్మన పీట మీద తెచ్చి పెట్టరా?
పీట మీద.
పీట పెట్టి పీట మీద బొమ్మ పెడతారు.
మళ్ళీ బ్యారికేడింగ్ చేస్తాం సార్.
ఇటు నుంచి కాడ బందోబస్తు, ఇటు నుంచి మనం రాకుండా ఆపుకోవాలి.
బ్యారికేడింగ్ ఆడ దాకేస్తాం సార్.
అదే అయిపోతారు.
చిన్నది కదా, దర్శనం కూడా చూస్తాం.
అదే మళ్ళీ మళ్ళీ ఎక్కడి నుంచి ఫైవ్ థౌసండ్ మంది వస్తారు
అంతే సార్. ఇక్కడ కొంత ఒక ఐదు వేల మంది వస్తారు సార్ ఆ టైంలో.
ఈవినింగ్ సిక్స్ నుంచి టెన్ దాకా ఇక్కడ దర్శనం.
ఇక్కడికి, మంచి ప్లేస్లోకి.
తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది అమ్మవారి
ఇక్కడ నుంచి అమ్మవారు ఆ టెంపుల్కి వెళ్తారు.
అప్పుడు వెళ్దాం.
టెంపుల్ కాదు
అత్తగారింటికి వెళ్తారు సార్ ఫస్ట్.
మళ్ళీ అది ఏంటి
సార్, అత్తగారి ఇంటికి వెళ్తుంది.
అత్తగారింటికి
ఇంకో వేరే ప్లేస్ వెళ్దాం,
ఈ తల్లిగారి ఇల్లా ఇది?
చాకలి వీధి, ఈ తల్లిగారి సార్ పుట్టుక.
ఓ,
వేరే వేరే ప్లేస్ వెళ్దాం మళ్ళీ.
ఇప్పుడు మనం అత్తగారింటికి వెళ్తాం సార్.
వంశపారపర్యంగా ఏంటంటే వాళ్ళే ఇంకా వాళ్ళే మొత్తం తయారు చేస్తుంటారు.
పుట్టుక
ఇది అర్థమే నాకు సెవెన్ ఎయిట్ బయలుదేరుతారు.
ఇక్కడ రాగానే
ఇక్కడ అమరుస్తారా?
ఇక్కడ కళ్ళు బొట్టులు సుక్క ఒకటి పెట్టేస్తారు.
పెడతారు
పెట్టేస్తారు సార్.
అప్పుడు అప్పుడు మా పవర్ వస్తున్నట్టు.
అప్పుడు మళ్ళీ దర్శనానికి వస్తారు.
అప్పుడు దర్శనాలు స్టార్ట్ అవుతాయి ఇక్కడ.
ఇక్కడే దర్శనాలు,
ఇక్కడ దర్శనాలు సార్ వన్ అవర్
మెయిన్ మెయిన్ ఇంకా
వన్ అవర్
దాదాపుగా ఒక ఒక పదివేలు పదివేలు పైసలకి ఇక్కడ తయారవుతారు సార్.
అవుతుంది సార్.
క్యూ లైన్స్
క్యూలే ఇంకా ఇక్కడే మనం
ఇదే సార్, ఈ ఉన్నాయి కదా సార్,
వద్దాం వస్తుంది సార్,
ప్రత్యేక క్యూలైన్లు ఏమంటే
దీని
వెళ్తూ ఉంటారు, ఇది బయట లాగుతూ ఉంటారు అంతే సార్.
ఇవే ఇంకా వీటి పంపిస్తాం లాగా
వన్ అవర్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడి నుంచి లిఫ్ట్ చేస్తారు సార్.
అప్పుడు రథమే పెడతాం
మళ్ళీ రథం రథం మీద అమ్మవారి మెయిన్ టెంపుల్కి వెళ్తారు.
ఎలా
ఇక్కడ ఇక్కడ పెడతారు రథంలో.
ఇక్కడ పెడతారు సార్ రథం.
చాలా నేరో మొక్క హైట్ అయిపోయింది.
ఈ రథం ఇందులో నుంచి పోతే ఆ పక్కనున్న బండలు, సైడ్ కాలువలు ఈ రోడ్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి సార్.
ఆడంతా మోసుకోవాలి సార్.
ఆ బండలు కూడా ఇరిగిపోయి మన మన శివాలయం సార్, ఓల్డ్
రథం ఇప్పుడు ఎక్కడ పార్కింగ్ ఉంది?
ఓల్డ్ శివాలయంలో ఉంది సార్.
శివాలయంలో ఉంది సార్.
మళ్ళీ తీసుకొస్తే అక్కడే పెడతారు.
మళ్ళీ అక్కడే పెడతారు.
కానీ లాస్ట్ టైము
ఇక్కడ నుంచి రథంలో ఎక్కడికి వెళ్తుంది?
మనం మెయిన్ గుడి సార్, మెయిన్ గుడి ఇందాక మనం చూసాం కదా మెయిన్ గుడి,
మెయిన్ గుడి దాకా
దా మన దాని ఇటు దారి ఇటు ఇట
అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన క్యూ లైన్లు ఈ లైన్లు
ఇదే సార్. ఇట్లా
ఇటు
పెట్టారు కదా,
వచ్చే
ఇప్పుడు మనం వచ్చిన
ఆ చిన్న గుడి ముందే
క్యూ లైన్లో ఉంటే మరి ఎక్కడ పోతుంది?
క్యూ లైన్లు ఆపుతాడు. అక్కడ మళ్ళీ దూరంగా ఒక వంద మీటర్ల దూరంలో క్యూ లైన్లు ఆపేదాకా వస్తుంది సార్.
అంత మెట్ల వరకు ఆపుతారు.
అక్కడి నుంచి మళ్ళీ మోసుకొని పోతారు సార్.
ఆ నుంచి మళ్ళీ మోసుకొని పోయి ఆడ
ఏ లేదు అక్కడ ఛాన్స్.
పైన
ఇక్కడ శివాలయం దాకా బెటర్ సార్. శివాలయం కాడ నుంచి ఎక్కువ అయిపోతుంది.
కొంచెం ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం, తిరగడానికి
ట్రై చేస్తానే ఉండాలి.
ట్రై చేస్తాం.
ట్రై చేస్తుంటారు.
చివరికి అదే కదా సార్, మన లాస్ట్ టైం కొబ్బరికాయ దానికి కారణం అదే సార్.
కొబ్బరికాయ చంప నరుకుతారా?
కత్తి ఉంటుంది, అది నాకు అది నరికిన దాకా
ఏం నరుకుతారు?
బొమ్మ నరకాలి.
మా బాడీని పార్ట్స్ చేసేస్తారు అంతే సార్.
బాడీని పార్ట్స్ చేస్తారు
విరూపం చేస్తారు సార్
విరూపం అంటే అదే సార్, అది కట్ చేసి చిన్న చిన్న పీసెస్
మా దగ్గర చంప నరుకుతారంటారు.
అక్కడ పెట్టి విరూపం చేస్తారు సార్.
అంతే సార్, ఏడ కూడా అంతే సార్.
విరూపం అంటే ఫస్ట్ ఒక కాటు వేసినట్టు వేసి తర్వాత అంతా అమ్మని చిన్న భిన్నం చేస్తారు.
చిన్న చిన్న మట్టి లాగేసుకుంటారు సార్.
మొత్తం
మొత్తం అమ్మవారు మొత్తం ఆ మట్టి కోసం కొట్టుకుంటారు అంతే.
అది బాడీ అంతా కూడా ముక్కలు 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 చేయడం.
మొత్తం సార్ బాడీ మొత్తం ఏమన్నా సార్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సార్ చేసేది ఇదంతా మీకు
హాఫ్ పర్సన్ కదా ఇంతవరకు
అంతే సార్,
ఇక్కడంతా ఇదంతా చేస్తారు అంతే.
అమ్మవారి విగ్రహం ఇంతవరకే.
అంతే సార్, అంతే సార్.
మొహం షేప్ వరకే చేసి ఇక్కడ వరకే చేస్తారు అంతే. దాని అయిన చిన్న భిన్నం చేసి
ఈలోపు ఏంటంటే అన్ని అందులో అందులో పీకేసుకుంటారు.
ఇక్కడ ట్రాక్టర్ పై నుంచే లాక్కునేస్తారు సార్ మొత్తం. మన సరుకులు కొంతమంది లాగితే బయట వాళ్ళ సరుకులు కొంతమంది లాగేస్తున్నారు.
ఇది లాగేసుకుని ఇళ్ళలో ఇళ్ళలో పెట్టుకున్నాం. అదే తీసేది
అవును సార్,
మట్టి తీసుకుని ఇళ్ళలో పెట్టుకుంటారు సార్.
ఇంతతో క్లోజ్.
సో ఇక్కడ ఇక్కడ
ఒక గంట మ్యాక్సిమం తొమ్మిది పది గంటల మనం మొత్తం మిన్నంతా
పంతొమ్మిది వందల అది పదిహేడు వందల డెబ్బై ఒకటిలో స్టార్ట్ సార్ ఇది.
పదిహేడు వందల డెబ్బై నుంచి స్టార్ట్, డెబ్బై డెబ్బై ఒకటి నుంచి స్టార్ట్
పదిహేడు వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఎండోమెంట్లోకి వచ్చింది సార్.
నుంచి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది సార్. రెండు వేల ఇరవై మూడు నుంచి
రెండు వేల ఇరవై మూడు నుంచి
ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంపార్టెంట్ డేస్
రాష్ట్ర పండుగ
ఇరవై ఐదు ఇరవై ఆరు సార్.
మనకి ట్వంటీ టూ నుంచే బందోబస్తు స్టార్ట్ అయింది.
సండే కూడా సార్.
కాకపోతే సబ్ డివిజన్ బందోబస్తు ట్వంటీ టూ నుంచి సబ్ డివిజన్ బందోబస్తు.
అంటే అమ్మవారు రాదు కాబట్టి
మిగిలిన
ఇప్పుడు ఘటోత్సవం జరిగేది.
ముందు ముందు ఘటోత్సవాలు అవన్నీ ఉంటాయి సార్.
మిగిలిన కార్యక్రమాలు ఉంటాయి, మిగిలిన మిగిలిన ప్రిపరేషన్ కార్యక్రమాలు ఉంటాయి. దానికి ఏంటంటే సబ్ డివిజన్ బందోబస్తు పడింది.
గట్టిగా ఉండాలి సార్.
బయట జిల్లా నుంచి మొత్తం మన జిల్లా నుంచి మొత్తం పోలీసు
ఇరవై ఐదో.
ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీల్లో జరగబోయేటువంటి
ఇరవై ఆరు పోలేరమ్మ
పోలేరమ్మ జా పోలేరమ్మ వారి జాతర సందర్భంగా బందోబస్తు యొక్క ఎలా ఉంటుంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉంటుంది, ఎలా చేస్తారనే ఉద్దేశంతో ఒకసారి ముందస్తు జాగ్రత్తలు చర్యగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చర్యగా ఒకసారి చూద్దామని వచ్చాం.
ఏర్పాటు
దాని దానికి మన డిఎస్పీ గారు, లోకల్ ఇన్స్పెక్టర్, ఎస్ఐ అంతమంది, ఎందుకంటే వీళ్ళు గతంలో చేశారు కాబట్టి వాళ్ళకు ఉండే అనుభవాన్ని బట్టి ఒకసారి ఎలా ఉంటుంది అని చూద్దామని వచ్చాను. ఓకే, దీనికి తగ మా ఎస్పీ ఈ రోజు కూడా కలెక్టర్ గారితో మీటింగ్ జరిగింది. ఎస్పీ గారు కలెక్టర్ గారితో వివిధ శాఖల అధిపతులతో తిరుపతిలో మీటింగ్ జరిగింది, తిరుపతి కలెక్టరేట్లో. సో నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ సబ్ డివిజన్ లెవెల్లో ఒక మీటింగ్ ఉంటుంది ఇక్కడ ఈ జాతర గురించి.
పదిహేడు ఏడు జరిగింది.
తర్వాత కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక మళ్ళీ ఒక మీటింగ్ ఉంటుంది, ఫైనల్ టచ్ ఇస్తున్నారు. సో అందుకని ముందు ముందు ముందస్తులో భాగంగా ఒకసారి చూసుకొని వెళ్దామనే ఉద్దేశంతో వచ్చాం. తగిన బందోబస్తు ఏర్పాటు చేస్తాం.